అడగలున్న మునగాడ మీనలో పసరవన్నల మెరపులున్న చిన్నవాడ మెరపులున్న చిన్నవాడ. ఎత్తరా ఎత్తమ్మా బుచ్చే గాయమ్మ తప్పించరా కాసులు పా పరిగెత్తా అంత అది ఇచ్చేంత వరకు బాగాలే. పిగిల సేను రారాదురా రంగీల పాయం చలిగాలి వీసేను నీకోసమే సైగ చేసేను. చలిగాలి వీసేను నీకోసమే సైగ చేసేను నీకోసమే. మనదెందుకు నా మరలెందుకు రామారాయుడ నీ పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి నా మదిలోని రాగాలు పొమ్మన్నవి. పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి నా మదిలోని రాగాలు పొమ్మన్నవి. ఆటాడవం సయ్యాటాడవు ఆ కొత్త చూపుతో తలారి
పాల బొమ్మవే ముత్యాల రమ్మ. అవురా ఎక్కడ ఉన్నా, ఏ దిక్కున ఉన్నా సొగసే నీదమ్మా, నీ మనదే నాదమ్మా, ముత్యాల రమ్మ.
నువ్వు రావే
అమ్మాయి సీకిలు కొట్లేకి వచ్చిన భద్రంగా ఉండు.
ఎలా?
వెనకాల పిల్లలు సరిలే,
అయ్యో ఒక నా బట్టన కలర్గా ఉన్నాడు ఎవరాడా?
చేతిలో పని నన్ను కళ్ళతో పనిలే తోమేస్తారమ్మో.
తోముతారు తోముతారు.
సిక్కినావంటే ఎట్లా?
ఎలా?
నీ పక్కన పడ్డాలో లేదో చూడరు పిల్ల.
అవునవును
నీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంధువులు వచ్చేటి వేళ, అప్ప నాది రే నాది నక్కిలి.
నీదా?
నీ మధ్యగారు వచ్చేటి వేళ, నీకు మల్ల వచ్చేటి వేళ.
నా మరిది గారా?
రాగి పిండి అమ్ముకునే నా కొడక నువ్వేం దుర్గారావేమి రే, పసలేదని వచ్చినావు, నీకేర్రా పసుండేది? అమ్మాయి తల్లుకుమన్నది కుళ్ళు కుల్ల తార, పలుకుతున్నది వల్ల పొసితార, తలుకుమన్నది తలుకుమన్నది కుళ్ళు కుల్ల తార, పలుకుతున్నది వల్ల పొసితార.
తలారి ఎలా?
ఏమైనా మొదలనిక ఏమైనా నాలోనా సురతలయ నీదేనా, గుండెల్లో నా నీవే రావే ప్రియ, నువ్వు రావే ప్రియ.
ఓ నేనా?
లలలలలల. అమ్మాయి ఆటపాటలకి ఏముంది కానీ మంది యా ఊరు పాప?
తలారి కానీ అంటే ఏమి మా యొక్క ఊరి పేరు?
అవును
మా ఊరి పేరు నా యొక్క పల్లె పని కూడా ఎవరు తెలిసిన?
యా ఊరు? ఇక్కడ తెప్పించి పోయినకి లేకుంటే పని కానీ ఏం సంధి వెళ్ళి వైపుగా పెట్టుకున్నాడు.
ఆడ పెట్టు, అట్లే పెట్టు, ఆడ పెట్టు, ఏడ పెట్టు,
సున్నాలన్నా ఆడబెట్టి ఎగిరిపడి సైన్ ఇక్కడ తిరిగిలే నువ్వు.
ఏడ పెట్టు, అట్లా కాదు ఇట్లా పెట్టు.
మా పెద్దప్పకి రాదులే నీకు పెట్టేది.
మీ పెద్దప్ప ఆయన పాయం పెట్టు ఉన్నట్టున్నాడు కదరా.
అమ్మాయి పసిబిడ్డ బానుగా కొడుకు ఎవరి అమ్మ వాళ్ళ నాయన.
అవునా? తలారి
పాపం ఇదేం ఎదకేం వచ్చింది రే, సూదులు లేవమ్మా, కుర్రలతో కోసుకొని.
ఏడా? అయ్యో నీ మగవాళ్ళకి నా సాడపోయినా.
అమ్మాయి యా ఊరు పాప?
ఏమి అంటే మా ఊరి పేరు నా యొక్క పల్లె పని కూడా ఎవరు తెలిసిన? ఆహా ఉత్తి బళ్ళారి దేశం
గోలమ్మే దానిర బాబు గోలమ్మే.
గుత్తి బళ్ళారి దేశం పూలమ్మే దానిరా బాబు,
మదే గుత్తే బల్లారి దేశము మూలమ్మే దానిరా బాబు ఓలమ్మే దానిరా
ఓలోరి మామ పూలమ్మే దానిరా.
ఓరోరి మామ గోలమ్మే. ఏయ్ ఏంది నువ్వు పాడతా?
ఎలా
ఒరోరి మామ మళ్ళీ నాకు
రే నన్ను చూడు మామ.
నిన్ను చూడు మామ, నీ చీర చూడు, చీర మీద పూలు చూడు, పూల కింద ఆకులు చూడు, ఆకులు ఆకులు పచ్చాకులు దాడా
అందరి మాదిరి కాదు నేను వేస్తే బ్యాట్తో కొట్టినట్లు నా మాట నిన్న.
కో నెమిలికలు కట్ట అక్కడ పెట్టు. మాకు ఇప్పుడు వా వా శనివారం లాస్ట్ వారం ఇంకా
ఇలా అయ్యాడు నీ శనివారం, నీ శనివారం నా సాడు పని ఎప్పుడు నా శనివారమా?
మన్నాడు పాలు పడి తిని
శనివారం వస్తా అంటే పాత అంటే శనివారం లెక్క.
మాకు లెక్కే
నిన్ను తింటే వస్తావా శనివారమా?
అయింది తినేసాం లెక్కలే.
పైన తినేస్తావా?
ఇప్పుడు తినేసామా పద్దన్నేకి లెక్క.
తలారి
నువ్వు అక్కడ పెట్టి అమ్మా దాన్ని ఆ రాజమ్మను కొట్టుపో.
ఏ
ఏంటి కట్టింగ్ లేకుంటే పాయం మెట్లు కూడా అప్పటి
సకరంగా కూర్చొని మగ అట్లని కూర్చొని ఆడు మనిషి.
వీటికి తీర్చుకొని కూర్చోంది పాపం అమ్మ. లే ఎట్లా కూర్చునేది తెలీదా?
అయ్యే
మళ్ళీ
మగవాళ్ళు మేలే కదా బాగా కూర్చున్నారు చూడ.
చూడు ఆయన నడిమిన్లే పట్ల నెగడకపోయినాడు పాపం.
మా నవ్వ బాగా కూర్చోండ్రే.
కళ్ళబెట్టండి అక్క ఆయన అట్లా. ఏం పేరు అయిపోయారు ఆయన చూడు పాపం ఇట్లా నెగడకపోయినాడు.
ఏడా ఆయన వస్తానట్లు అడిగా అంగా వాళ్ళు వచ్చిండ్రు.
అమ్మాయి
అదే ఎట్లా తలారి మా ఊరి పేరు వచ్చి మాది గుత్తి బలారేసం మేము గోలమ్మలు అంటాము నాయన.
యా ఊరండి? ఎవరితో గుత్తే?
మాది గుత్తి.
మీది కాదు గుత్తి, మాది గుత్తే. ఏం వెంకటనరసన్న మంది కాదు గుత్తే.
ఆయన స్విచ్ ఆఫ్ అయిపోయి సంవత్సరం అయిపోయా.
ఎట్లంటండి అయిపోమ్మో సంవత్సరం కాదు అయిపోయి వచ్చా పోయే లాక్డౌన్లోనే.
ఊరికేనే
అమ్మాయి పుట్టిల్లు ఎవరు?
మా యొక్క పుట్టిన పేరు తలారి. ఓ అందరికీ నాలుగు మూడు ఉంటాయి నాయన తలారి.
ఓయ్ ఎవరు?
మా యొక్క పుట్టిన పేరు ఎవరు చేస్తున్నా? ఆహా అవరా బాలో బళ్ళారి దేశం, బాలు బళ్ళారి దేశం మాది పుట్టిల్లు బాబు, మాది మామ మాది
ఓ రోజు మామ మాది పుట్టిల్లు. గుడి ఆడ కింద ఉండేది.
ఏడా నాయన తలారి మా పుట్టిన పేరు వచ్చి మాది బాలు బళ్ళారి దేశం, మా యొక్క పుట్టిన పేరు అంటాము.
వచ్చి అత్తగారూరు?
మా యొక్క అత్తగారు రా అవరా అంకే టంకీలా కోట,
అవును. అంకి టంకీల కోట టంకీల కోట టంకీల కోట టంకీల కోట
అంకే టంకీలా కోట మాది బట్టల్లరా బాబు, మాది
అట్లుంటుంది.
కుక్కలేమ్మ గరిచిన నా బట్ట.
ఏ రాగిపిండి గమ్మునుండ్రే, నిన్ను కాదు లెక్క.
ఏ పక్కరా నువ్వా?
మనల్ని
లే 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 లే.
మళ్ళీ వస్తా.
పడిందంటే ఏం బాయకొండ జరుగుతావుట్లే రోజు.
తలారి మా యొక్క అత్తగారు వచ్చి
మొన్న చెప్పేది నేనే, నిద్రపోయేది నేనే. సద్దున
అందరికి ఆశ పెట్టిస్తావా?
పద్దున్న ఇట్లే పదం బండే మైకుండా
యాటికా నీకు పని కాదా? ఈ అప్పకే పని ఉంటుంది.
లే. వాళ్ళ అమ్మకి ఆపరేషన్ మోహన్ బాబు హాస్పిటల్ రేపు రాడు పాపం.
వాళ్ళ అమ్మకో
ఎవరికి ఆపరేషన్?
చూరు, కన్నులు చూరు ఎంత ఉన్నాయా చూర్రా.
ఏంది అమ్మ కిడ్నీలో రాయిలు తెల్లంటే
అయ్యో అని ముక్కుల్లో నా
ఆ ముక్కలు కాదమ్మో, నిమ్మలపల్లి ప్రాజెక్ట్ ఇది.
ముక్కులు చూడు, శ్యామ గొంతు ఇట్లుందని ముక్కు.
పాప చేసే పని పాటలండి.
తలారి మేము చేసే పని పడలు అడుగుతున్నావా?
ఏమి మీరు చేసే పని పాటలు?
సుందరగిరి పట్నమేలేటి సుందర
సరితానమ్మా
మూడు నెలలు గర్భవతికి కానపోతే
కదా మరి నేను సుందరిదానమ్మా
తొమ్మిది నెలలు గర్భవతికి కానపోతే
ఆవురా తొమ్మిది నెలలు గర్భవతి కా తొక్కమ్మా. టాప
ఆయన తలారి
టాప టాప
ఆయన
ఎవరైనా చూసి వాయువేం వచ్చింది అనుకుంటారు.
నాకెలా వాయువా
ఏం వాన్ రాక మరి గోపాల్ కూడా రాకు నీకు. టాప్ ఓయ్
తలారి మేము చేసే పని పడ పని బడలు కూడా వచ్చి మూడు నెలల వచ్చి తొమ్మిది నెలల కదా కనిపించే మంత్రసాన్యమంటాము నాయన.
వచ్చి ఆహా మంత్రసాలంటే మీరేనా?
మేమే
మరి కొండమ్మదేవి బలనొప్పులతో బలపరమేమున్నది, మీరు వచ్చి కానుపు చేయాలండి.
మీ కొండమ్మ మేడ కూడా ఎంత దూరం పోవాలంటారు? ఏయ్ ఏం తూగుతున్నాడు సార్ లోకే.
పాల పాల ఏ వర్రటకయ్యా పాపా, అలాగనే బయలుదేరదాం.
అలాగే పదామా?